ఇక్కడ స్మితా సబర్వాల్పై సీఎంఓ గుర్రు, సర్వీస్లో ఉండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్వీట్లు చేయడంపై సీరియస్. కాళేశ్వరం కోసం లక్ష లక్షల చెట్లు నరికేస్తే స్పందించిన ఐఏఎస్, ఆనాటి పత్రికల క్లిప్పింగ్లను సేకరించిన సీఎంఓ, సీఎం జపాన్ నుంచి వచ్చాక అధికారుల క్రమశిక్షణపై సమీక్ష అంటూ నోటీసులు నా ఒక్కదానికైనా రీట్వీట్ చేసిన రెండు వేల మందికి కూడానా పోలీసుల నోటీసుపై స్మితా సబర్వాల్ స్పందన. ఆ రెండు వేల మందికి కామన్ సెన్స్ లేదేమో మీకు లేదా, ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లో చేరండి నెటిజన్లు అంటున్నట్టుగా, సరే ఉద్యోగం వదిలేసి రాజీనామా చేసి సప్పుడేక రాజకీయాల్లో చేరని నెటిజన్లు అంటా ఉన్నారు. కానీ ఆ రెండు వేల మందికి మీకు ఉన్న తేడా ఏంటిదంటే, ఆ రెండు వేల మంది సామాన్యులు అయి ఉండొచ్చు, లేదా ఎవరన్నా అనామకులు అయి ఉండొచ్చు, కొంత అవగాహన ఉండి ఉండని వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కానీ ఒక ఐఏఎస్ అధికారినిగా ప్రభుత్వంలో పనిచేస్తూ మరి ఇది ఎంతవరకు సమంజసం? పైగా ట్వీట్ చేస్తే దాని రేపు పొద్దుగల సమాధానం సంజాయిషి చెప్పుకోవాల్సిన ఆవశ్యకత మీకు పైన ఉంటుంది. కానీ ఈ రెండు వేల మంది మీద ఉండదు కదా. ఇప్పుడు ఎవరో దారుణమే దానయ్య ఉట్టిగానే చేసి పెట్టేస్తే ఏమున్నది? ఆయనను పట్టేది ఉందా, వచ్చేది ఉందా, ఆయన ద్వారా ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా జరిగేది ఉందా? ఒక ఐఏఎస్ అధికారినిగా గతంలో కాళేశ్వరంలో పనిచేసినటువంటి మీరు, చీఫ్ అక్కడ చీఫ్ అధికారిగా పనిచేసిన మీరు, ఒకవేళ అంటే మీ ద్వారా వచ్చినటువంటి ఆ మెసేజ్ లేదా ఆ ఇన్ఫర్మేషన్కి కొంతమంది ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి, ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి మీ మీద ఇవాళ ఇంతగానం నడుస్తూ ఉంది. ఇది అర్థం కావాలి తనకి. అందుకే తనని ఏమంటా ఉన్నారంటే, రాజకీయంలోకి రావాలనుకుంటే వచ్చేసేయి తల్లి, ఎందుకు రాజీనామా చేసేసేయి, నీకు బీఆర్ఎస్లో చేరాలనుకుంటే చేరు అని డైరెక్ట్ ఇండైరెక్ట్ ఇంకేమున్నది అక్కడ. ఒకవేళ నీకు kcr చేసిందంతా రైట్ అనిపిస్తే, మరి ఆనాడు కాళేశ్వరంలో లక్షలాది మొక్కలు నరక మొక్కలు చెట్లు నరికేస్తూ ఉంటే మరి ఎందుకు అప్పుడు ఏమనలేదు అంటే తను దానికి కూడా సంజాయించుకుంటా, ఆ రోజు నీళ్ళు కావాలి కదా, మరి ఆ నీళ్ళ ద్వారానే కదా మళ్ళీ మొక్కలు పెరిగాయి అని ఇట్లా రకరకాల. ఇగో ఎట్లుంటుందంటే ఎలా నువ్వు ఎన్ని అన్నా సమర్థించుకునేటంత ఆడ పది సమాధానాలు ఉంటాయి. పూర్తిగా ఏదో అంటారు కదా, మర్డర్ చేసిన పోయి అడిగినా కూడా ఏమ్రా తమ్మి మర్డర్ చేసినావు, ఏమ్రా ఇది కరెక్టారా, ఇట్లా చేస్తే తప్పు కదరా అంటే కూడా వాడు దాన్ని సమర్థించుకుంటాడు. నా పానం పోయిందన్నా, నా గొంతు కోసుకునేదాకా వచ్చిందన్నా, ఇక తప్పక నేను చేసినా అని చెప్పి చెప్తాడు డైరెక్ట్గా. నేను చచ్చేదాకా వచ్చింది అందుకే చేయాల్సి వచ్చిందని చెప్పుకుంటాడు. ఇప్పుడు ఇల్లు కూడా ఎవరు చేసింది వాళ్ళు సమర్థించుకుంటారు. మరి అప్పుడు కాళేశ్వరం కోసం లక్షల చెట్లు నరికేస్తే మరి అప్పటి ఐఏఎస్గా ఉన్న మీరు, అంటే ఇప్పుడు కూడా ఉన్నారు, అప్పుడు కూడా మరి దాంట్లో వర్క్ చేసినప్పుడు ఆనాడు కూడా మనం ఇట్లనే స్పందించి ఉంటే నిజంగా తన నిబద్ధతకి కొంత అరే బాగానే మాట్లాడింది, ఆ రోజు కూడా ఒకే స్టాండ్ మీద ఉంది, ఈ రోజు కూడా తనకి ప్రకృతి అంటే ప్రేమ అని అనుకునే అవకాశం ఉండేది. కానీ ఆనాడు మాట్లాడకుండా ఇలా మాట్లాడుతున్నామని ఆ రెండు వేల మందికి ఇమ్మని అంటా ఉంది. తను ఏమంటుంది తెలుసా, నా ఒక్కదానికి ఇచ్చిరా సరే, మరి ఇంకా రెండు వేల మంది దాన్ని రీపోస్ట్ రీట్వీట్ చేసిరు కదా, మరి వాళ్ళకు కూడా నోటీసులు పంపుతారా అని అడిగింది డైరెక్ట్గా.